హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క సప్త దశోత్తర చతుశ్శత 417వ జయంతిని పురస్కరించుకొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం కేశవాపూర్ తరఫున కరీంనగర్లోని హవేలి ప్రాంతానికి చెందిన అత్యంత అన్నార్థులకు బుక్కెడు అన్నం పెట్టాలనే ఆలోచనతోటి ఈరోజు స్వామివారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు కూడా స్వామివారి యొక్క దివ్యమైన ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. హరి ఓం. వాస్తవానికి అన్న సమారాధన అంటే ఆకలితో అలమటించినటువంటి పేదలను గుర్తించి మరి బుక్కెడు అన్నం పెట్టడమే, అది అంతకన్నా పుణ్యం ఉండదు. కాబట్టి అలాంటి వారిని గుర్తించి ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామివారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేయడం జరిగింది.
కాలజ్ఞాన అమృతము జగతికి పంచిన ఆ దైవం, ఇలలో వెలసిన ఈ వైనం వీనుల విందగు శుభచరితం.
కోటి కాంతుల కోవెలలో కంది మల్లయ్య పల్లెలో వెలసిన శ్రీ గురు చరితమును వీనుల విందుగా వినరండి.
బ్రహ్మాండపురమను గ్రామములో ప్రకృతాంబకు జనించి వీర పాపమ్మ ఒడిలోన పెరిగిన స్వామి శుభకథనం.
వీర బ్రహ్మేంద్రుని దివ్య కథ.